చూడండి, బోండాలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూస్తూనే నోరు ఊరిపోతుందండి. ఇవి ఏం బోండాలు అనుకుంటున్నారా? ఇవైతే అటుకులతో చేసిన బోండాలండి. ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉంటాయండి. వీటిని రుచి చూద్దామని ఒకటి తింటే ఇంకా ఆపనే ఆపరండి, అంత టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి అటుకులతో బోండాలండి. ఇవి ఇంకా వీటిని పునుగులైనా అంటారండి, బోండాలు కూడా అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఇవి ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ అంతా బాగా వంపేసుకొని ఒక ఒక హాఫ్ గ్లాస్ అయితే చిన్న గ్లాస్తో అయితే వేసుకోవాలండి. ఈ వాటర్లో మనకి ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుంటే బాగా నానిపోతాయి. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా పల్లీలు మిర్చి అన్ని బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకొక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేయించుకున్న పల్లీలు మిర్చి అవన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి.
ఇంకా చట్నీకి పోపు వేసుకోవడానికి ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా శనగపప్పు అలాగే మినప్పప్పు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇంకా మిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా చివరిగా కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనకి పోపు అయితే రెడీ అయిపోయింది కదండి.
ఇంకా ఇప్పుడు ఈ పోపునైతే చట్నీలో అయితే వేసేస్తున్నా.
ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు అటుకులు బాగా సాఫ్ట్గా నానిపోయినాయి. ఇంకా ఈ అటుకుల్ని బాగా ఒకసారి ఇలా చేతితో అనేసుకొని ఇంకా ఈ మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఆ అటుకులు అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ అటుకులు వేసుకున్న తర్వాత గోధుమ పిండి కూడా ఒక కప్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా గ్రైండ్ అవ్వడానికి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదే దాంతో ఈ పెరుగు కప్పులోనే అయితే వేసేసుకొని వేసేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్ తీసుకొని ఇంకా ఆ బౌల్లోకి అయితే ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా మిగిలిన అటుకులు కూడా పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఈ పేస్ట్ కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఈ పిండిని బాగా ఒక రెండు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలండి. ఇంకా అంతా ఫస్ట్ ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇంకా చేయితో ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా చాలా ప్లఫీగా అయితే వస్తాయండి మనకు. మనం ఇక్కడ గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే బాగా బీట్ చేసుకోవాలి. అదే మైదా వేసుకుంటే ఏం బీట్ చేసే అవసరం అయితే లేదండి మనకు. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకున్న తర్వాత దీనిపైన లెమన్ అయితే పిండేసుకోవాలండి. ఇలా పిండడం వల్ల మనకు ఈనో ఎలా పొంగుతుందో సేమ్ అలానే పొంగుతుంది. మనకు సోడా పొడి వేసుకున్న తర్వాత తొందరగా కరిగిపోతుందండి, ఇందులో మెల్ట్ అయిపోతుంది లెమన్ వేయడం వల్ల. ఈ ఉప్పు వంట సోడా వేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొత్తిమీర అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇంకా ఇందులోకి చిన్నగా కరివేపాకు కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే చిన్నగా వస్తుందండి. ఇంకా ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అల్లాన్ని కూడా గ్రైండ్ చేసుకుందామండి ఇందులోనే.
ఈ అల్లాన్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ పిండి మొత్తాన్ని బాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా కలిపేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే బోండాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. మనం ఒకసారి బాగా పిండిని అయితే కలిపేసుకొని ఇంకొకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని బోండాలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వేసిన వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం పాటు అలానే ఉంచుకొని ఇంకా తర్వాత అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకొకసారి అయితే వేసుకుంటున్నానండి ఈ బోండాలు అయితే. ఇక్కడ నేను ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మిగిలిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి, లేదా బోండాలు కూడా అంటారండి. అటుకులతో ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా బోండాలు వేస్తే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే అయితే బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, లోపల కూడా మనకు చాలా బాగా కాలినాయండి. సేమ్ అచ్చం బోండాలాగే మైదా బోండాలాగే ఉన్నాయండి. ఇంకా వీటిని ఇప్పుడు టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్తానండి.
సూపర్ ఉన్నాయండి బోండాలు అయితే. ఇలా అటుకులతో బోండాలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.